ఆ రాత్రంతా నిద్రపట్టలేదు వైద్యకి. జాగరణ చేసినట్లయింది. ఉదయమే అనంతనాగు నుండి డబ్బు తీసుకుని మెహర్ని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళాడు. మెహర్ ఇంకా చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు. హాస్పిటల్ నుంచి తిన్నగా సెర్చ్లైట్ ఆఫీసుకు చేరుకున్నాడు. పదిన్నరకు సెర్చ్లైట్ పత్రిక యజమాని సదానందంతో కలిసి పోలీస్ సూపరింటెండెంట్ ఆఫీసుకు వెళ్ళాడు వైద్య. అక్కడే వైద్యకి రివాల్వర్ లైసెన్స్ ఇవ్వబడ్డాయి. సదానంద్కి యాక్సిడెంట్కి చెందిన వివరాలు, దర్యాప్తు ఎంతవరకు వచ్చాయని అడిగాడు. దర్యాప్తు చేస్తున్నారని, మెహర్ని గుద్ది పడగొట్టిన లారీ నెంబర్ కూడా ఇంకా ట్రేస్ కాలేదని, స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చానని, తొందరలోనే నేరస్తుల్ని పట్టుకుంటామని చెప్పాడు పోలీస్ సూపరింటెండెంట్. తిరిగి వైద్య ఆఫీసుకొచ్చేసరికి పదకొండున్నర గంటలు దాటుతోంది. చిలక అతని కోసమే ఆఫీసులో కూర్చునుంది. మీకోసం గంటన్నర నుంచి వెయిట్ చేస్తున్నాను. రాత్రి ఏం జరిగింది? ఠాకూర్ ఏమన్నాడు? అడిగింది చిలక ఆతృతగా. వైద్య రాత్రి జరిగిన సంఘటనలన్నీ ఆమెతో వివరంగా చెప్పాడు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అవును, మీ ఆఫీసు నుండి తాళం చెవుల గుత్తి ఎవరు తీసుంటారు? అడిగింది చిలక విభ్రాంతిగా చూస్తూ. ఎలా చెప్పగలం? ఉదయం నుండి సాయంకాలం వరకు మన ఆఫీసు స్టాఫ్లో ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. నువ్వు, sub editor Tiwari, stenographer Srirekha, office boy, business manager, advertisement manager, ఇలా ఆఫీసులో ఎవరో ఒకరు వస్తారని నీకు తెలుసు. బయట నుంచి ఎంతోమంది వస్తుంటారు. అవును, నిజమే. మన వాళ్లలో ఎవరిని అనుమానించగలం అంది చిలక సాలోచనగా. మరో విశేషమేంటో తెలుసా? ఠాకూర్ పేరుకి మాత్రమే tip top enterprises general manager. నిజానికి అతని అసలు వృత్తి బ్లాక్మెయిల్ చేయడమేనట. మన ఆఫీసులో పనిచేసే వారిలో మరికొంతమందిని కూడా అతను బ్లాక్మెయిల్ చేస్తూ ఉండొచ్చు. బ్లాక్మెయిలర్స్కి ఎవరైనా లొంగి తీరవలసిందే కదా. అలాంటి వారిలో ఎవరో ఒకరు ఫైల్లోంచి ఆ ఠాకూరుకు సంబంధించిన కాగితాలు అపహరించి ఉంటారు. ఆ కాగితాలు అపహరించిన వ్యక్తే నా తాళం చెవుల గుత్తి తీసి అతనికి అందించుంటాడు అన్నాడు వైద్య బరువుగా. భారంగా నిట్టూర్పు విడిచింది చిలక. ఆమెకు కూడా అంత అయోమయంగా ఉంది. తనకు అత్యంత ఆప్తుడైన వైద్యను ఆ ఊబిలోంచి ఎలా బయటకు లాగాలో బోధపడడం లేదు. ఈ రాత్రికి మీరు ఠాకూర్ని కలవడమే మంచిదనిపిస్తోంది. ఎందుకో అతను చాలా ప్రమాదకరమైన వ్యక్తి అనిపిస్తోంది నాకు. వైద్యముఖం గంభీరంగా మారిపోయింది. మనిషి సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు, కష్టాల పాలైనప్పుడు రాటు తేలిపోతాడు. అప్పుడు అతన్ని మొండితనం ఆవహిస్తుంది. ఇప్పుడు వైద్య అదే పరిస్థితిలోకొచ్చాడు. మెల్లగా గాలి పీల్చి వదిలాడు. ప్యాంటు జేబులోంచి రివాల్వర్ బయటకు తీసి చూపించాడామెకు. చిలక, ఠాకూర్ మర్యాదగా నాకు లొంగకపోతే, నా మాట వినకపోతే ఫలితం అనుభవిస్తాడు. చిలక మౌనంగా ఉండిపోయింది. అయితే ఒక విషయం మాత్రం వైద్యకు స్పష్టంగా తెలిసింది. చిలకకు తనంటే అభిమానం, తన గురించి ఎంతగానో ఆందోళన చెందుతోంది. మధ్యాహ్నం లంచ్ ఇద్దరూ కలిసే దగ్గరలో ఉన్న రెస్టారెంట్లో తీసుకున్నారు.
లంచ్ నుంచి తిరిగి రాగానే చిలక వైద్య రూమ్కి పక్కనే ఉన్న తన క్యాబిన్లోకి పోతూ అతని కేసి తిరిగింది. వైద్య, ఆవేశం వద్దు, ఉద్రేకం ఎంతమాత్రం పెంచుకోకు. నీకు ఏదైనా ప్రమాదం జరిగితే నేను సహించలేను. నీపై నేను ఆశలు పెంచుకోకపోవచ్చు, అందుకు అవకాశం లేకపోవచ్చు, కానీ అభిమానం మాత్రం పెంచుకున్నాను. నీకు ఏమాత్రం ప్రమాదం జరిగినా, నీకేదైనా అన్యాయం జరిగినా నా మనసు ఎంత క్షోభపడుతుందో, ఎంత బాధపడుతుందో నీకు చెప్పలేను. నువ్వే ఊహించుకో అంది చిలక. ప్రేమగా అభిమానంగా ఆమె కేసి చూశాడు వైద్య. ఏ మగాడు ఆడదాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేడు. అతని గుండెల్లో ఒకవైపు బాధ, మరోవైపు ఆనందం అలుముకుని పెల్లుబుకుతున్నాయి. రజనీతో తన పరిచయం, ప్రణయం, వివాహం వరుసగా గుర్తుకొచ్చాయి. అంతులేని అందం రజనీది. ఆ అందానికే తను లొంగిపోయాడు. వివాహమైన తర్వాత గాని ఆమె మనసేమిటో అతనికి అర్థం కాలేదు. ఆడంబరాలు ఆర్భాటాలు గల మనిషి రజనీ. అలాంటి మనిషి తన భార్య కావడమే తన దురదృష్టం. వైద్య తన రివాల్వింగ్ చైర్లో కూర్చుని సిగరెట్ వెలిగించాడు. రజనీతో తనకు పరిచయం కాకముందే చిలకతో పరిచయం ఉంటే ఎంత బావుండేది. ఇప్పుడు ఆలోచించే ప్రయోజనమేమిటి? తనకు పెళ్ళయింది. చిలకను తన దానిగా చేసుకోవడం అసంభవం. రివాల్వర్ ఎప్పుడూ తన వెంట ఉండడం కంటే ఆఫీస్ గదిలోనే ఉండడం మంచిదనిపించింది తనకెందుకో. కిందనున్న డ్రాయరు సొరుగు లాగి ప్యాంటు జేబులోని రివాల్వర్ని సొరుగులో అడుగును దాచాడు వైద్య. అతని మనసులో ఒకటే ఆలోచనలు. తనకసలే ఆవేశం ఎక్కువ, తొందరగా అణుచుకోలేడు. ఠాకూర్ని కలుసుకునేటప్పుడు ఆయుధం తన వెంటుంటే ఆవేశంలో తను ఏం చేస్తాడో తనకే తెలీదు. సాధ్యమైనంతవరకు తను నిగ్రహంగా ఉండాలి. లేకుంటే ఇబ్బందుల పాలు కావచ్చు. చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. ఐదు గంటలవుతుండగా చిలకతో కలిసి ఆఫీసులోంచి బయటకొచ్చాడు వైద్య. అతనికేమీ తోచడం లేదు. కారుని సూటిగా రామకృష్ణ బీచ్ కేసి పోనిచ్చాడు. అస్తవ్యస్తమైన ఆలోచనలతో గంట సమయం బీచ్లోనే పాస్ చేశారు. వైద్య తిరిగి ఇంటికి ప్రయాణమవుతుండగా చిలక తన వ్యానిటీ బ్యాగ్ తెరిచింది. వైద్య ప్రశ్నార్థకంగా ఆమె కేసి చూశాడు. వైద్య, పాతిక వేల రూపాయలతో ఠాకూరు సంతృప్తి చెందొచ్చు, చెందకనూ పోవచ్చు. అతనితో అనవసరమైన గొడవలు పడడం నాకిష్టం లేదు. ఈ డబ్బు నీ దగ్గరుంచు. ఒకవేళ ఉపయోగించకపోతే అప్పుడే నాకు తిరిగి ఇచ్చేద్దు. ఉపయోగపడితే ఇక ఆలోచించవలసిన అవసరం లేదు. వంద రూపాయల నోట్ల కట్ట తీసి వైద్యకు అందించింది చిలక. వద్దు చిలక, వద్దు. నీ అమూల్యమైన సంపాదన ఈ రూపంలో దుర్వినియోగం కావడం నాకిష్టం లేదు. ప్లీజ్ వద్దు. తిరిగి డబ్బుని ఆమెకివ్వబోయాడు వైద్య. వైద్య, నన్ను పరాయి వ్యక్తిగా భావిస్తున్నావు కదూ? ఆమె మాటల్లో బాధ తొంగి చూసింది. చిలక అలా బాధపడుతుంటే చూస్తూ ఉండలేకపోయాడు వైద్య. ఆమెని బాధ పెట్టడం ఇష్టం లేనట్లు డబ్బుని కోటు జేబులో కుక్కాడు. చిలక అతని అరచేతిని చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకుంది. Wish you all the best Vaidya. ఆమె చూపే అభిమానానికి అతని గుండె కరిగిపోతోంది. ఆడవారిలో ఉన్న వ్యత్యాసాన్ని అతను అంచనా వేయసాగాడు. రజనీ అందంలో చిలకకు ఏమాత్రం తీసిపోదు. కానీ గుణంలో అభిరుచుల్లో ఇద్దరి మధ్య ఎంతో తేడా ఉంది.
తెలియకుండానే వైద్య కనులు చెమ్మగిల్లాయి. ఆడదాని అందానికి లొంగిపోతే ఇలాంటి ఆపదలు తప్పవనుకున్నాడు. ఏంటి వైద్య, చూస్తుండగానే అలా అయిపోయావేమిటి? అడిగింది చిలక అతని కళ్ళలోకి చూస్తూ. ఏం లేదు చిలక, తన కారు వైపుకు నడిచాడు వైద్య. అతని మనసులో మెదులుతున్న భావాలు, ఆలోచనలు ఆమెకు తెలుసు. వైద్య కారు స్టార్ట్ చేసి ఇంటికి పోనిచ్చాడు. నిర్మానుష్యంగా ఉన్న ఇంట్లో కాలం గడపడం చాలా అసాధ్యంగా తోచింది. గత స్మృతులు అతని మస్తిష్కాన్ని తొలిచివేస్తున్నాయి. అనిర్వచనీయమైన బాధ సిగరెట్పై సిగరెట్టు పీల్చసాగాడు. తల వేడెక్కిపోతోంది. సిగరెట్టు పొగవేడికి నాలుక మండిపోతోంది. ఉన్నట్లుండి టైం చూసుకున్నాడు వైద్య. సమయం ఏడున్నర గంటలు కావస్తోంది. అరగంట. ఠాకూర్ని కలుసుకోవడానికి మరో అరగంట వ్యవధి మాత్రం ఉంది. కారులో ఠాకూర్ ఇంటికి వెళ్లడం ఏమాత్రం ఇష్టం లేదు. నడిచి వెళ్లడమే శ్రేయస్కరం అనిపించింది. నడిచి వెళ్లడానికి పావుగంట కంటే ఎక్కువ పట్టదు. పావుగంట తర్వాత ఇంటికి తాళం వేసి బయటకొచ్చాడు వైద్య. మనస్సంతా ఎగ్జైట్మెంట్తో నిండుంది. అనంతనాగిచ్చిన డబ్బుని ఒక జేబులో ఉంచుకున్నాడు. చిలకిచ్చిన డబ్బుని మరో జేబులో ఉంచాడు. అవసరమైతే చిలకిచ్చిన డబ్బును కూడా ఇచ్చి ఠాకూర్ పీడ వదిలించుకోవాలి. తను కొన్ని ఖర్చులు తగ్గించుకుంటే ఇప్పుడు చేసిన అప్పు మొత్తం తీర్చడానికి కనీసం సంవత్సరం పైన పడుతుంది. పోనీ రెండు సంవత్సరాలు పడుతుంది. అది సమస్య కాదు. అసలు సమస్య రజని. ఆమెకు విడాకులిస్తే ఆ అవకాశం ఎంతవరకు ఉంది? రజనీ వెళ్ళిపోతూ తనకి డైవర్స్ కాగితాలు పంపిస్తానంది. కానీ ఇంతవరకు అలాంటి కాగితాలు గాని కబుర్లు గాని ఏమీ రాలేదు. ఆమె విడాకులే కోరుకుంటే అంతకంటే కావాల్సిందేముంది? చిలకని పెళ్లి చేసుకుంటే చిలకందుకు అంగీకరిస్తుందా? చిలక యాంత్రికంగానే అడుగులు ముందుకు వేస్తున్నాడు వైద్య. సెర్చ్ లైట్లో ఉద్యోగం రాకముందు అతను చిన్న పోర్ట్ నైట్ మ్యాగజైన్కి సబ్ ఎడిటర్గా పనిచేసేవాడు. గుర్తింపు లేకపోవడమే కాదు, జీతం కూడా సరిగ్గా టైంకొచ్చేది కాదు. యాజమాన్యం వైద్య పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉండేది. అయితే ఆ ఉద్యోగంలో ఉండగా పత్రికల గురించి చాలా తెలుసుకున్నాడు. వార్తలను ఎలా ఎడిట్ చేయాలో, ఎలా ప్రజెంట్ చేయాలో నేర్చుకున్నాడు. వైద్య ఆ ఉద్యోగంలో ఉండగానే సదానంద్ నుండి పిలుపు వచ్చింది. నగరంలో ఉన్న ధనవంతుల్లో ధనవంతుడు సదానంద్. సదానంద్ పిలుపు అందుకుని అతన్ని కలుసుకున్నాడు వైద్య. సదానంద్ సెర్చ్ లైట్ పేపర్కి సంబంధించిన వివరాలు అందించాడు. వైద్యను చీఫ్ ఎడిటర్గా నియమించదలిచానని చెప్పాడు. అతను అంగీకారం తెలియజేసిన వారం రోజుల్లోనే సెర్చ్ లైట్ పేపర్కి పునాదులు పడ్డాయి. వెంటనే పేపర్కు ఆఫీసు వెలిసింది. చిన్నింట్లో బస చేసే వైద్య ధనికులుండే పేటలో పెద్ద భవనం అద్దెకు తీసుకున్నాడు. సదానందే అతనికి కారు ఏర్పాటు చేశాడు. జీతం నాలుగు అంకెల్లోకి మారింది. ఆ తర్వాతే అతనికి రజనీతో పరిచయం ఏర్పడింది. పరిచయం ప్రణయంగా మారి అతి తొందరలోనే వివాహానికి దారితీసింది. జీవితం తీపి పులుపుల కలయికగా సాగిపోతున్న తరుణంలో ఠాకూర్ రంగంలోకి దిగాడు.
వైద్య మెల్లగా నడుస్తున్నాడు. ఠాకూర్ ఇల్లు దగ్గరవుతోంది. వైద్య గుండెలు దడదళ్లాడుతున్నాయి. బ్లాక్ మెయిలర్స్ గురించి అతనిలో దురభిప్రాయం ఉంది. మనుషుల బలహీనతను ఆసరాగా తీసుకుని డబ్బు గుంజడానికి ప్రయత్నించే బ్లాక్ మెయిలర్ రాక్షసులని అతని ఉద్దేశం. మనిషి ప్రాణాలను ఒక్కసారిగా తీసి చంపేరు బ్లాక్ మెయిలర్స్. జలగలా పట్టి పీడిస్తూ చివరి రూపాయి వరకు గుంజి వదులుతారు. ఉన్నట్లుండి ముందుకు అడుగు వేయబోయిన వైద్య పాదాలు సడన్ బ్రేక్ పడ్డట్లు ఆగిపోయాయి. ఎదురుగా వస్తున్న మనిషిని చూడగానే గతుక్కుమన్నాడు వైద్య. ఏ మనిషి అయితే ఏ సమయంలో అయితే ఇక్కడ కనిపించకూడదో అతనే కనిపించాడు. వెంకట్రావు మెల్లగా ముందుకు నడిచొస్తున్నాడు. అతని పక్కనే ఉంది బొచ్చుకుక్క. అది ఆల్సేషియన్ డాగ్. వైద్య ఇంటి పక్క ఇల్లు వెంకట్రావుది. ఈ సమయంలో వెంకట్రావు ఇటువైపుగా ఎందుకొస్తున్నట్లు? అతను తనని చూడడం జరిగితే ఏమనుకుంటాడు? ఒకవేళ అతను కూడా ఠాకూర్ చేత బ్లాక్మెయిల్ చేయబడుతున్న వారిలో ఒకడా? వైద్యలో ఆలోచనా తరంగాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. వెంకట్రావు అతి క్యాజువల్గా అతన్ని సమీపించాడు. అంత క్లోజుగా ఒకరికొకరు ఎదురయ్యాక మాట్లాడడం కనీస మర్యాద అనిపించింది వైద్యకు. ఎక్కడి నుంచి వస్తున్నారు? అడిగాడు వైద్య మామూలుగా. లోపల గుండెల్లో బికుబికుమంటున్నా. వెంకట్రావు పెదవుల మీద నవ్వు తెచ్చుకున్నాడు. అందుకు చాలా కష్టపడ్డాడనిపించింది వైద్యకు. అలా గాలి పీల్చుకుందామని బయలుదేరాను. మా కుక్కని సాయంకాలం అలా షికారుకు తీసుకువెళ్లడం నాకెప్పటినుండో అలవాటు చెప్పాడు వెంకట్రావు. అతను అబద్ధం చెప్తున్నాడని వైద్యకు తెలుసు. అతను అంతకు ముందెప్పుడూ కుక్కను తీసుకుని తిరగడం తను చూడలేదు. అంతేకాదు, కుక్కని ఈవినింగ్ షైర్కి తీసుకుపోయేవాళ్లెవరూ బాగా చీకటి పడ్డాక రాత్రి ఏడు ఎనిమిది మధ్య తిరుగుతారని తనెప్పుడూ వినలేదు. నేను షికారుకు వెళుతున్నాను, బలవంతంగా పెదవులపైకి నవ్వు తెచ్చుకుంటూ అన్నాడు వైద్య. తన మాటలు వెంకట్రావు నమ్మలేదని, నమ్మడని కూడా వైద్యకు తెలుసు. తనకి సాయంకాలం పూట చీకటి పడ్డాక షికారుకు వెళ్లే అలవాట్లేదని తమ వీధిలో అందరికీ తెలుసు. వెంకట్రావు ముందుకు సాగడంతో వైద్య కూడా ముందుకు కదిలాడు. మరో వంద గజాల దూరం వెళ్లేసరికి వైద్యకు తెలిసిన మరో వ్యక్తి కనిపించాడు. నిజమైన ఊబిలో తాను పీకల వరకు కూరుకుపోయినట్లు వైద్యకు అర్థమైంది. తన విషయం బయట ప్రపంచానికి తెలిస్తే తన పరువు, ప్రతిష్ట, ఉద్యోగం అన్నీ నామరూపాలు లేకుండా పోతాయి. సిగరెట్టు వెలిగించుకోవడానికన్నట్లుగా పక్కకు తిరిగి తల వంచుకుని సిగరెట్ తీసి వెలిగించుకున్నట్లు నటించాడు. ఆ వ్యక్తి తనని దాటి వెళ్ళిపోగానే దీర్ఘంగా ఊపిరి పీల్చి వదిలాడు వైద్య. తర్వాత ముందుకు పోయాడు. ఠాకూర్ ఇంటి ముందుకు చేరుకుని ఆగాడు. ఒకసారి చుట్టూ కలియచూశాడు వైద్య. ఆ ప్రాంతంలో ఎవరూ ఉన్న జాడలేదు. తనని ఎవరూ గమనించే అవకాశం బొత్తిగా ఉన్నట్టు లేదు. లోపల ఠాకూర్ తన కోసమే నిరీక్షిస్తూ ఉండుండాలి అనుకున్నాడు వైద్య. అతని మనసంతా భయంతో ఆందోళనతో నిండుంది. ద్వారానికి అమర్చింది కాలింగ్ బజర్. మెల్లగా బటన్ నొక్కాడు వైద్య. లోపల వినరావలసిన అడుగుల చప్పుడు కోసం నిరీక్షించాడు. ఎవరూ వస్తున్న అలికిడి వినరాలేదు. బజర్ మోతకు ఎలాంటి సమాధానం లేదు. మరోసారి ప్రయత్నించాడు వైద్య. రెండు నిమిషాలు అలాగే నిలబడిపోయాడు. అతని శరీరమంతా చెమటలు కమ్ముతున్నాయి.
ఠాకూర్ ఇంటి ద్వారం ముందు తాను రెండు నిమిషాలు నిలబడుండడం ఎవరైనా గమనిస్తే వైద్య గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. తలుపు మీద చేయి వేశాడు. తలుపులు దగ్గరగా వేసున్నాయి. మెల్లగా తలుపులను లోపలకు నెట్టాడు వైద్య. శబ్దం కాకుండా తలుపులు నిశ్శబ్దంగా తెరుచుకున్నాయి. ముందు హాలు నిశ్శబ్దంగా నిర్మానుష్యంగా ఉంది. మసక చీకట్లో సోఫాలు, టేబుల్స్ అస్పష్టంగా కనిపిస్తున్నాయి. గోడలకున్న స్విచ్ని ఆన్ చేశాడు వైద్య. ఒక్కసారిగా హాలంతా తెల్లని కాంతి అలుముకుంది. క్షణకాలం హాలుని గమనిస్తూ ఉండిపోయాడు వైద్య. నేలపై చాలా ఖరీదైన తివాచీ పరిచుంది. గోడలకు ఆయిల్ పెయింటింగ్స్ వేలాడుతున్నాయి. హాల్లో ఒక పక్కగా లిక్కర్ క్యాబిన్, ఫ్రిడ్జ్ డ్రైర్ ఉన్నాయి. ఠాకూర్ ఆర్థిక స్తోమతను అవి ఇట్టే ఎత్తి చూపుతున్నాయి. ప్రతి అంగుళంలోనూ డబ్బుతో ఏర్పరచుకున్న ఆకర్షణ కనిపిస్తోంది. యాంత్రికంగా వైద్య పాదాలు ముందుకు సాగాయి. హాలు దాటి పక్కనున్న గదిలోకి నడిచాడు వైద్య. నిశ్శబ్దం, నిర్మానుష్యం అతనిలో బేలతనాన్ని సృష్టిస్తున్నాయి. హాల్లోని లైటు కాంతి మసక మసగ్గా ఆ గదిలోకి ప్రసరిస్తోంది. క్షణకాలం స్విచ్ కోసం తడుముకుని మెల్లగా స్విచ్ ఆన్ చేశాడు. ఆ గదంతా ఒక్కసారిగా తెల్లని ఫ్లోరోసెంట్ లైటు కాంతి అలుముకుంది. గది మధ్యలో పెద్ద సోఫా వేయబడింది. వైద్య చూపులు సోఫాపైకి పరిగెత్తాయి. అంతే, ఒక్కసారిగా అతని వెన్నులో చలి ప్రారంభమైనట్లు ఫీలింగ్ ఏర్పడింది. కలో నిజమో అర్థం కాని అయోమయ సందిగ్ధ స్థితిలో స్థాణువులా నిలబడిపోయాడు వైద్య. సోఫాలో ఠాకూర్ పడున్నాడు. అతని ఒక కాలు ఒక చెయ్యి సోఫా నుండి కిందకు వేలాడుతున్నాయి. అతని శరీరంపైనున్న తెల్లని చొక్కా రక్తంతో తడిసి ఎర్రగా కనిపిస్తోంది. ఒక పక్కగా చొక్కాపై నుండి కిందకు కారిన రక్తం అప్పుడప్పుడే గడ్డకడుతోంది. కనుగుడ్లు తెరుచున్న ఠాకూర్ శవం చూడ్డానికి అతి భయంకరంగా కనిపిస్తోంది. హత్యాయుధం రివాల్వర్ కూడా గడ్డకడుతున్న రక్తం పక్కనే పడుంది. సాగర్ సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు. నమ్మకం అన్నది ఒక రకమైన బలహీనత. ప్రేమ అనేది అనిర్వచనీయమైంది. ప్రేమకు పెళ్లితోనూ పెళ్లి కాకపోవడంతోనూ సమస్య లేదు. ఇద్దరు మనుషుల మధ్య అనురాగం, ప్రేమ ఎందుకు ఏర్పడతాయో కారణం చెప్పమంటే ఎవరూ చెప్పలేరు. సాగర్ పరిస్థితి కూడా అంతే. శ్రీరేఖను అతను గాఢంగా ప్రేమించాడు. అతని ప్రేమకు హద్దుల్లేవు. ఆ ప్రేమని తన గుండెల్లో దాచుకోలేకపోతున్నాడు. ఏదో విధంగా ఆమెకు చెప్పాలన్నది అతని తాపత్రయం. అయితే సెర్చ్లైట్ పత్రికా ఎడిటర్ వైద్యతో సీరియల్ ప్లాట్ డిస్కషన్ అయిపోయింది గనుక తిరిగి ఆఫీసుకు వెళ్ళడానికి గాని ఆమెతో మాట్లాడడానికి గాని వీలు పడదు. అంతేకాదు, మరో రెండు దినాల్లో డిస్కషన్స్ పూర్తవుతాయనగా ఎప్పట్లా ఆమెతో మాట్లాడాలని ప్రయత్నించిన సాగర్కి చుక్క ఎదురైంది.
ఆమె అతని మాటలపై ఇంట్రెస్ట్ చూపలేదు, బదులివ్వలేదు సరికదా ఆమె ముఖంలో, చేష్టల్లో, కదలికల్లో అతని పట్ల, అతని మాటల పట్ల విముఖత ప్రస్ఫుటమైంది. పర్టికులర్గా అతనది గమనించకపోయినా అతని దృష్టి నుండి మాత్రం తప్పించుకుపోలేదు. ఆమె ఫీలింగ్స్ అర్థమయ్యాక తనక్కడికి వెళ్లడంలో, మాట్లాడడానికి ప్రయత్నించడంలో అర్థం కనిపించలేదు. అందుకే మనసులోని భావ పరంపరలు ఎంత పొంగుతున్నా అతను తిరిగి ఆమెను కలవడానికి ప్రయత్నించలేదు. ఆమె నోరు తెరిచి తన అభిప్రాయం ఏదీ చెప్పదు. ఎదుటి మనిషి పట్ల ఏమాత్రం ప్రేమున్నా అది దాస్తే దాగేది కాదు. అలాంటప్పుడు శ్రీరేఖ మౌనాన్ని, తన పట్ల తీవ్రంగా వ్యక్తమవుతున్న భావాలను ఏ విధంగా భావించాలి? తను ఏమీ లేనిచోట ఏదో ఉందని భ్రమపడుతున్నాడనిపించింది. ఆ అభిప్రాయానికొచ్చాక అది స్పష్టం చేసుకోవడం మంచిదనిపించింది. టెలిఫోన్ ఎత్తి సెర్చ్లైట్ ఆఫీస్ నెంబర్కి డైల్ చేశాడు. అవతల నుంచి రిసెప్షనిస్టు కంఠం వినిపించగానే, మిస్ శ్రీరేఖ స్టెనోగ్రాఫర్ కావాలి చెప్పాడు Sagar. Please wait a minute వినిపించింది రిసెప్షనిస్టు కంఠం. రెండు నిమిషాల తర్వాత శ్రీరేఖ తీయని కంఠం వినిపించింది. హలో, శ్రీరేఖని మాట్లాడుతున్నాను. ఎవరు? శ్రీరేఖ గారా? నేను సాగర్ని మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు? దేనికి ఫోన్ చేశారు? శ్రీరేఖ కంఠంలో ధ్వనించిన కరుకుతనాన్ని అతను గమనించకపోలేదు. శ్రీరేఖ గారు, మీతో ఓ ముఖ్య విషయం మాట్లాడాలి. దయచేసి మీ ఆఫీస్ అయిపోగానే ఈ అడ్రస్కి రాగలరా? అడిగాడు సాగర్. సారీ, నేనెక్కడికి రావాల్సిన అవసరం నాకు లేదు. చెప్పాల్సింది ఏదైనా ఉంటే ఫోన్లో చెప్పేయండి ఖండితంగా చెప్పేసింది శ్రీరేఖ. ప్లీజ్ అలా అనకండి. మీరు ఇక్కడికి వచ్చినందువల్ల మీకు ఎలాంటి నష్టం వాటిల్లదు. నా నుంచి మీకు ఎలాంటి ఇబ్బంది కలగదని హామీ ఇస్తున్నాను ప్రాధేయపూర్వకంగా అడిగాడు సాగర్. ఫోన్లో చెప్పలేరా? సాలోచనగా అడిగింది శ్రీరేఖ. చెప్పలేను, ప్లీజ్ నా పరిస్థితిని అర్థం చేసుకోండి అన్నాడు సాగర్. ఆల్రైట్, ఐదున్నరకు అక్కడికొస్తాను చెప్పి రిసీవర్ పెట్టేసింది. సాగర్ ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయింది. శ్రీరేఖని చివరికి ఇక్కడకు రావడానికి ఒప్పించగలిగాడు. ఇష్టం లేకుంటే ఇంత దూరం ఒంటరిగా తన దగ్గరకు రావడానికి ఎందుకు అంగీకరిస్తుంది? నో డౌట్, ఆమె తన ప్రేమని అంగీకరిస్తుంది. తనని ఆమె ప్రేమిస్తుంది. హ్యాపీగా సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు సాగర్. ఐదు గంటలకే రైటింగ్ ప్యాడ్ని పక్కన పారేసి ఆమె కోసం వెయిట్ చేయడం ప్రారంభించాడు. సరిగ్గా ఐదున్నర అవుతుండగా కాలింగ్ బజర్ మోగింది. సాగర్ హుషారుగా డోర్కేసి పరిగెత్తాడు. తలుపు తెరవగానే ద్వారంలో అప్సరకాంతలా నిలబడున్న శ్రీరేఖను చూసి రెప్ప వాల్చలేకపోయాడు సాగర్. ఆమె ఇబ్బందిగా కనుబొమ్మలు చిట్లించింది. అసహ్యంగా ముఖం పక్కకు తిప్పుకుంది. అప్పటికి తేరుకున్నాడు Sagar. Oh, I'm sorry for the inconvenience, లోపలికి రండి, స్వాగతం చెబుతున్నాను అన్నాడు నవ్వుతూ.
ఆమె ముఖంలో అతను ఆశించిన భావాలు ఏమీ కనిపించలేదు. నిర్లిప్తంగా ఉన్నాయి ఆమె చూపులు. మీరు మాట్లాడాల్సిన ముఖ్య విషయం ఏమిటో చెబితే నేను తొందరగా వెళ్ళిపోవాలి అంది శ్రీరేఖ ఖండితంగా. ముందు దయచేసి కూర్చోండి అంటూ సోఫా చూపించి ఫ్రిడ్జ్లోంచి లిమ్కా తీసి ఆమెకు అందించాడు సాగర్. ఏంటిది? ఇలాంటివేమీ తాగే అలవాటు నాకు లేదు. విషయం ఏంటో చెప్పండి అంది శ్రీరేఖ. సాగర్ ముఖం చిన్నబోయింది. మీరలా తీసుకోనంటే నేను ఆ సంగతి ఎలా చెప్పాలో నాకు బోధపడడం లేదు. మీ ఫ్రెండ్ ఎవరైనా ఇస్తే తీసుకోరా? నా ఫ్రెండ్స్ విషయం వేరు, మీ సంగతి వేరు. నాకిష్టం లేదంతే. కమ్ టు the point అంది శ్రీరేఖ నిష్కర్షగా. సాగర్కేం మాట్లాడాలో తోచలేదు. కొన్ని నిమిషాలు అలాగే నిర్లిప్తంగా ఉండిపోయాడు. తర్వాత గుండె చిక్కబట్టుకుని చెప్పాడు సాగర్. శ్రీరేఖ, మీరంటే నాకెంతో ఇష్టం. ఎంత అని అడిగితే చెప్పలేను. అలాగా? నేనంటే మీకెందుకంత ఇష్టం? చాలా తాపీగా, ముఖంలో ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా అడిగింది శ్రీరేఖ. ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఈరోజు ఆ విషయం మీతో చెప్పి నా మీద మీ అభిప్రాయం తెలుసుకుందామని మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించాను. చెప్పండి, నా మీద మీ అభిప్రాయం ఏమిటి? నా ప్రేమని అంగీకరించగలరా? దీనంగా అడిగాడు సాగర్. శ్రీరేఖ సోఫాలో వెనక్కి వాలిపోయింది. ఆమె ముఖం చాలా సీరియస్గా ఉంది. ముక్కుపుటాలు బాగా ఉబ్బాయి, పెదవులు కంపిస్తున్నాయి. మిస్టర్ సాగర్, మీరు నా మీద అలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పరచుకున్నారు? ఎందుకు ఏర్పడింది అంటే? అయోమయంగా చూశాడు సాగర్. నేను మీతో అలా ఎప్పుడైనా ప్రవర్తించానా? అసలు నా అంతట నేనుగా ఎప్పుడైనా మీతో మాట్లాడానా? మీరు ఏదైనా అడిగితే సమాధానం చెప్పానే గాని నా అంతట నేనుగా మిమ్మల్ని ఎప్పుడైనా పలకరించానా? లేదే. నా మీద అలాంటి అభిప్రాయం ఎందుకు కలిగింది? మీకు నా మీద మంచి అభిప్రాయం ఇష్టం లేకుంటే నా ప్రశ్నలకి ఎందుకు జవాబులిచ్చారు? శ్రీరేఖ ముఖం ఎర్రబడింది. నాన్సెన్స్, అది పత్రికా ఆఫీసు. ఎడిటర్ కోసం సవా లక్ష మంది వస్తారు. వచ్చినవారు ఏదైనా అడిగితే జవాబివ్వడం అక్కడ ఉద్యోగిగా నా బాధ్యత. ఇంకా మీకెందుకు జవాబులు చెప్పానంటారా? జిగురులా అతుక్కుపోయి ప్రశ్నలు వేస్తుంటే జవాబులివ్వక చస్తామా? జవాబులిచ్చే తీరులోనైనా మా ఆంతర్యం గ్రహించి అడగడం మానేస్తాడు బుద్ధున్న మగవాడెవరైనా. బుద్ధి జ్ఞానం లేని వాడికి ఎంత చెప్పినా అర్థమే చేస్తుందా? కనిపించిన ప్రతి ఆడపిల్లని ప్రేమిస్తున్నానని చెప్పడం ఈ మగవాళ్ళకి వెధవేషాలైపోయాయి. తల తిరిగిపోయింది సాగర్కి. తను అమితంగా ఆరాధిస్తున్న ఆడపిల్ల నుండి అలాంటి మాటలు వినరావడం కంటే దారుణం ఇంకేముంది? అంతేనా? అంతకు మించి నా మీద మరెలాంటి అభిప్రాయం లేదా? నీరసించిపోతూ అడిగాడు సాగర్. అంతకు మించి మరేదో అభిప్రాయం నీ మీద ఎందుకుండాలి? నీలో ఏమైనా స్పెషాలిటీ లేడిచేయా మిస్టర్ సాగర్? ఒక ఆడపిల్ల, అందులో నాలాంటి అందమైన యువతి చేత ప్రేమించబడ్డానికి చాలా ప్రత్యేకతలుండాలి.
నీలో వాటిలో ఏ ఒక్కటీ లేదు. కనీసం నిన్ను చూస్తే ఇంట్రెస్ట్ కాదు కదా, ఇన్స్పిరేషన్ కూడా కలగదు. మనిషికి ఆకర్షణ చాలా ముఖ్యం. అది నీలో ఏ కొసానా లేదు. You are only the ordinary man. ఏ ఆడపిల్ల ఆర్డినరీ మగాణ్ణి ప్రేమించాలనుకోదు. ఇక ఈ దేశంలో ప్రేమించే మగాళ్ళకేం తక్కువ కాదు. నేను ఊ అంటే వెంటపడ్డానికి, ప్రేమించానని చెప్పడానికి ఎంతోమంది మగాళ్ళు కాచుకునున్నారు. ఒక్క కనుసైగ చాలు, అంతే. సాగర్కి తల దిమ్మెక్కిపోయింది. శ్రీరేఖ అభిప్రాయాలు అలా ఉంటాయనుకోలేదు. అందులో ఆమె తప్పేమీ లేదేమో. ఆమె గురించి భ్రమపడింది తనే. తనతో మాట్లాడుతోంది కదా అని ఆమె తనని ప్రేమిస్తుంది అనుకోవడం తన పొరపాటు. వంచిన తల కొంచెం కూడా పైకెత్తలేకపోయాడు. ఈ ప్రపంచంలో ప్రేమ అనేది అత్యంత విలువైంది. అది అందరికీ, ముఖ్యంగా కావాలనుకున్న వారికి ఎంతమాత్రం దక్కదు. అది నిజం. అయితే ఆ నిజాన్ని తెలుసుకోవడం చాలా ఆలస్యమవుతుంది, అంతే. మిస్టర్ సాగర్, భ్రమపడ్డం అనేది మీ మగాళ్ల జన్మహక్కు అనుకుంటాను. మీతో మాట్లాడిన ప్రతి యువతి మిమ్మల్ని ప్రేమిస్తుందనుకోవడం, ఆమె వెంటపడ్డం సర్వసాధారణమైపోయింది ఈ రోజుల్లో. అలా భావించేవారిలో ఏ ఒక్కరికి ప్రేమంటే తెలీదు అంది శ్రీరేఖ విసురుగా. అయితే ఏ ఆడపిల్ల తనకిష్టంలేని మగాడితో మాట్లాడడానికి సుముఖత వ్యక్తం చేయదు. ఇంత దూరం అసలు రాదు. వచ్చిందంటే ఏమాత్రం. శ్రీరేఖ ముఖం మరింతగా ఎర్రబడిపోయింది. జిడ్డులా అతుక్కుపోవాలని ప్రయత్నించే మగాడంటే ఏ ఆడపిల్లకైనా అసహ్యం ఏర్పడుతుంది. ఆ మగాణ్ణి ఎలా అయినా వదిలించుకోవాలని ప్రయత్నిస్తుంది. అది మీరు గ్రహించుకోకపోతే పొరపాటు నాది కాదు. మీరడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పకపోవడం, ముఖం చిట్లించడం ఇవన్నీ నా అభ్యంతరం తెలియజేసేవే. అంతెందుకు, నేనెప్పుడైనా నీతో పలకరించి మాట్లాడడం జరిగిందా? నీ అంతటి నువ్వే జోక్యం కలిగించుకుని వెదవజోకులు వేసేవాడివి. వాటికి ఏడవాలో నవ్వాలో తెలియని స్థితిలో నేనుంటే ఆ జోకులకు నేను నవ్వుతున్నానని నువ్వు భావిస్తే నేనే బాధ్యురాల్ని. సాగర్ ముఖం బాగా నల్లబడిపోయింది. ఇక ఇంత దూరం దేనికొచ్చానా అంటే నువ్వు భ్రమపడుతున్నావని, అలాంటి పిచ్చి పిచ్చి అసలు ఏమీ పెట్టుకోవద్దని హెచ్చరించడానికే వచ్చాను. మరోసారి ఇలా ఫోన్ చేసి అక్కడికిరా ఇక్కడికిరా అని పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. మంచి గొడ్డుకో దెబ్బ, మంచి మనిషికో మాట అన్నారు. ఆ లక్షణాలు నీలో ఉంటే ఇంకెప్పుడూ నాతో మాట్లాడడానికి గాని నన్ను పలకరించడానికి గాని ప్రయత్నించుకు. Mind it and good bye చెప్పి చకచకా బయటకు వెళ్ళిపోయింది. సాగర్ నిరతుడైపోయాడు. తేరుకోవడానికి చాలా సమయం పట్టింది. ప్రేమంటే తెలుసా? ఎస్, తెలీదు. ప్రేమ ఎప్పుడూ వన్ వే ట్రాఫిక్ కాకూడదు. తనని ప్రేమించని మనిషిపై ఆశలు పెంచుకుంటే ఫలితం ఇలాగే ఉంటుంది. వన్ వే ట్రాఫిక్లో ప్రేమించడం కంటే ఏ చెట్టునో పుట్టనో ప్రేమించడం మేలు. చాలు చాలు, మరోసారి ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నించడమా? చీకొట్టిన ఆడదాంతో మాట్లాడడానికి ప్రయత్నించేంత కుసంస్కారా తను? పొరపాటుగా కూడా ఆ ప్రయత్నం చేయడు. ఆమె నీడజోలికి పోడు తను. ఒకసారి జరిగిన భంగపాటు చాలు. అంతకు మించి అవమానం ఇంకేముంటుంది? ఇష్టం లేదని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పిన తర్వాత కూడా తను వెంటబడతాడా? అంత బుద్ధిలేని హీనుడా? అంత మూర్ఖుడా? కొన్ని విషయాలు పెదవులు చెప్పనక్కర్లేదు, కనులు చెబుతాయి. That's enough.
ఆ రాత్రి చాలాసేపటి వరకు అస్థిమితంగా మంచం మీద దొర్లాడు. తల తోకాలేని ఆలోచనలు, అంతా గందరగోళం. మొట్టమొదటిసారిగా గంట క్రితం బయటికెళ్లి తెచ్చుకున్న బ్రాందీ బాటిల్ని ఓపెన్ చేశాడు. మందు కొట్టడం అతని జీవితంలో లేదు. భరించలేని బాధకు మందు బ్రాందీయే అని ఎవరో చెప్పగా విన్నాడు. ఇప్పుడు అదే చేస్తున్నాడు సాగర్. బాటిల్ పూర్తయింది. కొత్త కావడంతో ఒళ్లంతా మైకంతో తూగిపోతోంది. కడుపులో దేవుతున్నట్లుంది. నిలబడ్డం చాలా కష్టంగా ఉంది. అదే క్షణంలో కాలింగ్ బజర్ మోగుతోంది. తడబడుతున్న అడుగులతో వెళ్లి డోరు తెరిచాడు. కనుల ముందున్నదెవరో తెలియడం లేదు. అంతా అస్పష్టంగా అలికేసినట్లుగా కనిపిస్తోంది. మసక మసగ్గా తెరలు. ఎవరు? అతి కష్టం మీద అడిగాడు సాగర్. నేను వైద్యని అంటున్నాడతను. సాగర్ కుప్పలా అతని ముందు కూలిపోయాడు.